అగ్రి అన్వేషణ ప్రేక్షకులందరికీ స్వాగతం. ఈరోజు చాలా ముఖ్యమైన ప్రక్రియ. ఈ ప్రక్రియ అనేది విత్తనాలను ఉత్పత్తి చేసే కంపెనీలు చాలా ఇంపార్టెంట్గా భావించి చేస్తూ ఉంటారు. దీని పేరు రోగింగ్ అంటారు. ఈ రోగింగ్లో మనకు అవసరం లేని మొక్కని మన పొలం నుంచి తీసివేయటం జరుగుతుంది అన్నమాట. మన ప్రధాన పంటలో మనకి ఏ మొక్క అయితే అవసరం లేదు అనుకుంటామో అది గడ్డి మొక్క కావచ్చు, వేరే రకం మొక్క కావచ్చు, తీసేస్తాం. ఇది MTU 1010 అనమాట. మేము వేసిన వరి MTU 1010. ఇదే పొలంలో చివరి సంవత్సరం మేము జ్యోతి అనే రకం గల వరి విత్తనాన్ని వేయడం జరిగింది. ఈ జ్యోతి యొక్క వరి విత్తనం అనేది కొంచెం లావుగా ఉండి విత్తనం కూడా పైన పొట్టు కూడా ఎరుపుగా ఉంటుంది, ఆకులు కూడా చాలా పొడవు ఉంటాయి అన్నమాట. ఈ తేడాను మనం తీసుకొని మేము ఇప్పుడు వేసిన MTU 1010 వెరైటీలో ఎక్కడైతే జ్యోతి ఉంటాయో అక్కడ అన్నీ మొత్తం తీసేస్తామంటారు లేబర్స్ని పెట్టి. ఇలా ఎందుకు చేయాలి అంటే రేపు పొద్దున పంట కోసేసిన తర్వాత, ప్రాసెసింగ్ చేసిన తర్వాత, ప్యాకింగ్ చేసిన తర్వాత, ప్యాకింగ్ చేసిన బస్తాలు ఎవరికి పోతాయి? రైతులకు పోతాయి. రైతు పంట వేసే ముందు ఏమి MTU 1010 విత్తనాలు ఉంటాయి, జ్యోతి విత్తనాలు ఉంటాయి. అప్పుడు కల్తీ అవుతుంది అన్నమాట. తనకు రావాల్సిన దిగుబడి రాదు. కాబట్టి రైతుకి అలా నష్టం జరగకుండా విత్తనాలను ఉత్పత్తి చేసే చాలా కంపెనీలు ఏం చేస్తాయంటే పంట కోసే ముందు ఇలా వేరే రకం మొక్కలు ఏమైనా ఉన్నాయా చూసి అవి తీసేయడం జరుగుతుంది అన్నమాట. ఎందుకంటే ఒక్క విత్తనం వచ్చినా 1000 విత్తనాలు ఉత్పత్తి చేస్తాయి. దీనివల్ల కొనేవాళ్ళు అమ్మేవాళ్ళు ఇద్దరు ఇబ్బంది పడతారు. కొనేవాళ్ళు ఏం చేస్తారంటే దీంట్లో కల్తీ చాలా ఎక్కువ ఉందని చెప్పి రైతుకి గిట్టుబాటు ధర సరిగా ఇవ్వరు. అమ్మే వాళ్ళకి ఎలా నష్టం అంటే ఇంకా దీనిలో కల్తీ ఎక్కువ ఉందని చెప్పి కొనేవాళ్ళు కూడా ఎవరు రాకపోవచ్చు. కాబట్టి ఈ ప్రక్రియ విత్తనాలు ఉత్పత్తి చేసే కంపెనీలో చాలా ముఖ్యం అన్నమాట. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.